నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి ఆలయంలో ఉట్లోత్సవం ఘనంగా జరిగింది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరుచుపైన తిరుచ్చిపై శ్రీకృష్ణ స్వామివార్లను తిరుమాడ వీధుల్లో ఊరేగించారు. శ్రీకృష్ణ గోవింద నామస్మరణతో మాడవీధులు మారుమోగాయి. ఉట్లోత్సవం నేపథ్యంలో శ్రీవారి ఆలయంలో ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను తితిదే రద్దు చేసింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. భక్తులు భారీగా తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయి ఆలయం వెలుపల వరకు భక్తులు బారులు తీరారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో సర్వదర్శనం టోకెన్లు కలిగిన భక్తులు నిర్దేశిత సమయానికే క్యూలోకి వెళ్లాలని తితిదే విజ్ఞప్తి చేసింది. ముందు వెళ్లిన భక్తులను క్యూలోకి అనుమతించమని స్పష్టం చేసింది. భక్తుల కానుకల రూపంలో దేవస్థానానికి నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల మేర రాబడి వచ్చింది. కడప జిల్లా కమలాపురంలోని శ్రీకృష్ణ ఆలయం ఎనిమిదో వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం గోపూజ, విశ్వక్సేన ఆరాధన, మూలమూర్తికి అభిషేకం నిర్వహించారు. అనంతరం విష్ణు సహస్రనామ పారాయణం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీలు, బండలాగుడు పోటీలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. సాయంత్రం నిర్వహించిన ఉట్లోత్సవం ఉత్సాహంగా కొనసాగింది.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
मतसी पुष्पसङ्कासं हारनूपुरशोभितं रत्नकङ्कणकेयूरं कृष्णं वन्दे जगद्गुरुं कृष्णं वन्दे जगद्गुरुं कृष्णं वन्दे जगद्गुरुं कृष्णं वन्दे जगद्गुरुं कृष्णं वन्दे जगद्गुरुम्। कुटिलालकसंयुक्तं पूर्णचन्द्रनिभाननं विलसत्कुण्डलधरं देवं कृष्णं वन्दे जगद्गुरुं कृष्णं वन्दे जगद्गुरुं कृष्णं वन्दे जगद्गुरुं कृष्णं वन्दे जगद्गुरुं कृष्णं वन्दे जगद्गुरुम्। नुत्पुल्लपद्मपत्राक्षं नीलजीमूतसन्निभं యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీకాకుళం జిల్లా పలాసలో గోకులాష్టమి సంబరాలు అంబరాన్నంటాయి. రైల్వే కాలనీలోని రథయాత్ర మైదానంలో మండపంపై కొలువు తీరిన గోపాలకృష్ణుడికి పూజాధికారులు నిర్వహించారు. అనంతరం కృష్ణ భగవానుడిని స్మరిస్తూ సంబరాలు జరుపుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించిన ఏకపాత్రాభినయం ఆకట్టుకుంది. బృంద కళాకారుల విన్యాసాలు, కోలాటం, తప్పెడుగుళ్ళు, జానపద నృత్యాలు ఉత్సాహంగా కొనసాగాయి. చిన్నారులు శ్రీకృష్ణుని వేషధారణలు అందరినీ అలరించాయి. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మఠంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. విశేష పూజల అనంతరం ఉట్టి ఉత్సవం నిర్వహించారు. మంత్రాలయ మఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ఉట్టి కొట్టి అందరినీ ఉత్సాహపరిచారు. విజయనగరం అరుంధతి నగర్లోని వైభవ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం విశేషంగా అలంకరించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
घटय परमानन्दममृतमिह श्रीनन्दतनय बहु योगीन्द्र सुरविनुत गोविन्द घटय परमानन्दममृतमिह श्रीनन्दतनय बहु యోగీంద్ర శూర వినూత.
కాళేశ్వరంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం అనుబంధ శ్రీ రామాలయం వద్ద నుంచి స్వామివారి ఉత్సవమూర్తిని ఊరేగించారు. తిరిగి రామాలయం వద్దకు చేరుకున్న అనంతరం ఉట్టి వేడుక నిర్వహించారు. ఉట్టి కొట్టేందుకు భక్తులు పోటీ పడ్డారు. విజేతకు ఆలయ ఈవో నగదు బహుమతిను అందజేశారు. వేములవాడ రాజన్న క్షేత్రంలో భక్తుల రద్దీ నెలకొంది. శ్రావణ మాసం సందర్భంగా ఉదయం అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు పుష్కరిణిలో స్నానాలు ఆచరించి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారికి అభిషేకాలు, అన్న పూజలు, అమ్మవారికి కుంకుమ పూజలు చేశారు. నెల్లూరు పద్మావతి నగర్లోని శ్రీ సాయిమాత నిత్యాన్న ప్రసాదాలయం తృతీయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిర ప్రాంగణంలో నిర్వహించిన శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం కనుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేద పండితులు వేదగిరి ఫణీశర్మ ఆధ్వర్యంలో వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, ముత్యాల తలంబ్రాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం కనుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన పండరి భజనలు, కోలాటాలతో అద్దాల సాయి మందిరం కోలాహలంగా మారింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమో.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
వేములవాడ భీమేశ్వర ఆలయంలో యాభై ఒక్క పర్యాయాలు హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. శ్రావణ మాసం సందర్భంగా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
ప్రభు చరిత్ర సునివే కోరసియా రామ లఖన సీతామన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ.
తిరుమల తరహాలో వేములవాడ రాజన్న ఆలయంలో శాశ్వత అన్నదానం ఏర్పాటు కోసం కృషి చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. వేద పండితులు శృంగేరి పీఠాధిపతుల అనుమతితో త్వరలోనే ఆలయ అభివృద్ధి పనులు చేపడతామన్నారు. వేములవాడ వచ్చిన సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కార్తీక మాసం నుంచి అన్నదానం చేపట్టాలని యోచిస్తున్నట్లు తెలిపారు. భక్తుల సౌకర్యార్థం గదుల నిర్మాణం చేపడతామన్నారు.
ఇది తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా భక్తులు వచ్చేటువంటి లెక్క ఉన్న టెంపుల్ ఇది. ఈ ఆ టెంపుల్ కు సంబంధించి అన్ని రకాలుగా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. అందుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం పక్షాన దేవాలయము వచ్చే భక్తుల సౌకర్యం అనుగుణంగా శాస్త్రోక్తంగా వేద పండితులకు సంబంధించిన సూచనలు, శృంగేరి పీఠాధిపతుల సలహా సూచనల మేరకు దేవాలయాన్ని విస్తరించే కార్యక్రమాన్ని తొందరలో తీసుకోబోతా ఉన్నాం. రాబోయే కార్తీక మాసంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకుంటా ఉన్నాం. ఉన్న వసతి సౌకర్యాలతో కలిపి రాబోయే కాలంలో శాశ్వతంగా అన్నదాన సత్రాన్ని తిరుమలలో ఏ విధంగా అయితే వెంగమాంబ అన్నదాన సత్రం ఉందో, వంటకు సంబంధించిన అత్యాధునికమైనటువంటి సామాగ్రితో సహా అన్ని ఏర్పాట్లు చేసేటువంటి శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని మా ఇద్దరం కలిసి ఆ ఏర్పాటు చేయడానికి సంకల్పం తీసుకున్నాం.
హైదరాబాద్ మీర్పేట్లోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత లక్ష్మీ గణపతి ఆలయంలో సామూహిక సహస్రనామ కుంకుమార్చన జరిగింది. శ్రావణ మాసోత్సవాల్లో భాగంగా గాయత్రి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పాల్గొన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లిలో బోనాల ఉత్సవం ఘనంగా జరిగింది. పవిత్ర శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని అమ్మవారికి బోనాల మొక్కులు చెల్లించుకున్నారు. డప్పు వాయిద్యాలు, శివసత్తుల పూనకాల నడుమ బోనాలను శిరస్సుపై ఉంచుకొని ఊరేగింపుగా ఆలయానికి చేరుకొని అమ్మవారికి సమర్పించారు.
ఆధ్యాత్మిక సంపదను భావితరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని రామకృష్ణ మిషన్ విశాఖపట్నం విభాగం కార్యదర్శి వేద్యానంద మహారాజ్ పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో రామకృష్ణ జనని శారదామాత చిత్రపటాలను ఆయన ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సత్సంగాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. శ్రీశైలం దేవస్థానం వైదిక కమిటీ సూచన మేరకు ప్రతి మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున స్వర్ణ రథోత్సవం నిర్వహించనున్నట్లు దేవస్థానం ఈవో పెద్దిరాజు చెప్పారు. ఇందులో భాగంగా గురువారం ఉదయం ఆలయ మాడవీధుల్లో స్వర్ణ రథంపై స్వామి అమ్మవార్లు విహరిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. దీనికి ముందుగా వేకువజామునే శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు జరుగుతాయి. మంత్రాలయంలో భారీ నృత్య ప్రదర్శన జరిగింది. రామనామ నృత్య ప్రదర్శన పేరిట మూడు వందల యాభై మంది కళాకారులు ఏకకాలంలో నర్తించారు. మంత్రాలయ మఠం, నేషనల్ క్లాసికల్ డాన్స్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పదిహేను నిమిషాల పాటు శ్రీరామ నామ గీతాలతో నృత్యం కొనసాగింది. ఈ కార్యక్రమంలో జపాన్, జర్మనీ, ఇండోనేషియాతో సహా భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన నృత్యకారులు పాల్గొన్నారు.
రామ రామ జయ రాజా రామ రామ జయ సీతారామ రామ రామ జయ రాజా రామ రామ జయ సీతారామ.
హైదరాబాద్ బేగంపేటలోని జగద్గురు శంకరాచార్య పుష్పగిరి మహాసంస్థానంలో రుద్ర సహిత శతచండీ యాగం మహాపూర్ణాహుతి వైభవంగా జరిగాయి. పుష్పగిరి శంకరాచార్యులు శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి వారి పద్దెనిమిదవ చాతుర్మాస దీక్షలో భాగంగా ఈ మహాయాగాన్ని నిర్వహించారు. చండీ సప్తశతిలోని ఏడు వందల మంత్రాలతో చండీదేవికి మహాహవనం చేశారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మంగళ ద్రవ్యాలతో మహాపూర్ణాహుతి గావించారు. ఈ సందర్భంగా స్వామీజీ చండీ అమ్మవారి విశిష్టతను, సనాతన ధర్మం గొప్పదనాన్ని వివరించారు.
పూర్ణాహుతి చేయటం అంటే మనకు కనిపించేటువంటి భాగం ఒకటి. అగ్నిలో యజ్ఞేశ్వర భగవానుడికి మనం ఇన్ని రోజులు చేస్తున్నటువంటి క్రియకు సమాప్తిగా పూర్ణమైనటువంటి ఆహుతి సమర్పించాలి. ఇది స్వీకరించినటువంటి వెంటనే దేవతలందరూ కూడా మంత్రార్థం మనకు చెప్తున్నటువంటి మాట.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.